హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే సొరకాయ పులుసు. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్ చూడాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలండి. గసగసాలు వేసిన తర్వాత మనకి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, గసగసాలు అనేవి తొందరగా మాడిపోతాయి. తర్వాత మనం ఇందులోకి ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా తీసుకొని ఇవి రెడీగా పక్కకు పెట్టుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న కొబ్బరి అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మనం కళాయిలో వేసుకొని ఇవన్నీ మనకి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. కొబ్బరి అనేది ఎక్కువ ఫ్రై అయినా సరే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇవి మనం పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ మనం ఇలా ఒక సొరకాయ తీసుకొని ఈ సొరకాయని ఇలాంటి ఒక ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకోవాలండి. సొరకాయ మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. మనం ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ పైన తొక్క అన్నది పూర్తిగా తీసేవాలండి. మీకు కావాలంటే ఆ తొక్కతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకొని ఈ తొక్క తీసేసి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇదే కళాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనకి పులుసులోని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే మనకి పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. మెంతులు అనేది పులుసుకు కూడా టేస్ట్ చాలా ఇస్తుంది, అలాగే మనకి హెల్త్ కూడా మంచిది. తర్వాత కొంచెం ఆవాలు కూడా వేసాను, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి మనకి దోరగా ఫ్రై అవ్వాలండి. మనకి తర్వాత కొంచెం చింతపండు తీసుకొని ఇలా గిన్నెలోని వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఇవి నాననిద్దాము చింతపండు పులుసు కోసం. తర్వాత మనం కొంచెం ఆనియన్స్ అనేవి ఇలా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడే పులుసుకి టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయితే సరిపోద్దండి, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్ అంతా మీరు సిమ్లో పెట్టుకొని చెయ్యండి. తర్వాత మనకి ఆనియన్స్ అనేవి చూడండి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు అనేవి ఈ ఆనియన్స్లోకి వేసుకోవాలి. ఈ సైజు కట్ చేసుకోండి, అప్పుడే మనకి ముక్క అనేది చాలా బాగుంటుంది పులుసులోకి.
ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలని ఆనియన్స్లోకి బాగా కలిసేలాగా ఒక గరిటెతోటి బాగా కలుపుకోవాలి. మనం మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక మూత పెట్టుకొని ఇవి మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనిద్దాము. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసుల్లోని వన్ టేబుల్ స్పూన్ ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అవి మిక్సీకి వేసుకోవాలి. తర్వాత మనం ఒకసారి మూత తీసి చూద్దాము. సొరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో బాగా మగ్గిపోయాయండి. చూడండి, ఇలా మనం కట్ చేస్తే కట్ అయ్యి కట్ అయ్యింది కదా ఒక ముక్క. తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఇది మొత్తం మనం ఆయిల్లో బాగా కలపాలండి. మనకి ఈ పేస్ట్ అన్నది ఆయిల్లో బాగా మగ్గనివ్వడం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పులుసు చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఎప్పుడు సొరకాయ తెచ్చుకున్నా సరే మీరు ఇట్లానే ట్రై చేస్తారు, అంత కమ్మగా ఉంటుంది ఈ పులుసు అన్నది. ఎప్పుడు పప్పు సొరకాయ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత మనం ఇవి బాగా మగ్గిపోయాయి కదండి, అక్కడక్కడ ఆయిల్ కూడా వస్తుంది చూడండి. మనకి ఇలాగ బాగా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. కారం అయినా సాల్ట్ అయినా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసి ఇవి బాగా మనకి ఇందులోకి కలిసేలా కలపాలండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి, అది మీ మీ ఆప్షన్ మొత్తం. తర్వాత మనం ఇది మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోకి చింతపండు గుజ్జు తీసుకొని ఆ వాటర్ పోసుకోవాలి. మనకి సొరకాయ ముక్కలన్నీ ములిగేంతలా వాటర్ పోసుకొని మనం ఇప్పుడు పైనుంచి ఒక మూత పెట్టుకొని ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మరగనిద్దాము. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా వేసుకొని మనం కలుపుకొని కావాలంటే మీరు ఇంకొంచెం కూడా చిక్కగా మరగపెట్టుకోండి. మా ఇంట్లో అయితే ఇలాగే తింటారు కాబట్టి ఇలాగా కొంచెం పలచగానే చేశాను పులుసు. పులుసు మనకి రెడీ అయిపోయింది అండి. ఇది ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.